నమస్కారం అండి. తొమ్మిదో తారీఖున లైలా ఈవెంట్లో క్యారెక్టర్ చేసే సినిమాలో కమెడియన్స్ కాబట్టి మనం సరదాగా, అది ఏ పార్టీని ఉద్దేశించింది కాదు. పార్టీది మాట్లాడాలంటే పొలిటికల్ వేదికలు సపరేట్ ఉంటాయి. నేను మాట్లాడిన వేదికలు కాదు, చాలా పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నాను. దీన్ని వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా సినిమా పక్కన పెడదాం. బూతులు ఇంట్లో వాళ్ళ మీద, చనిపోయిన తల్లి మీద అసహ్యకరమైన సభ్య సమాజం తలదించుకునే విధంగా మాటలు మాట్లాడి వేరే చోట ఉన్నారు. దగ్గరుండి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుని స్టిల్ ఆఫీస్ హాస్పిటల్ బెడ్ నుంచి వస్తున్నారు. ఇదేనా ఇదేనా మీ మీ పార్టీ నాయకుడు తల్లిని తిట్టండి, పిల్లాన్ని తిట్టండి, చెల్లిని తిట్టండి, ఇవి ఇవి నేర్పారా మీకు? అంత ఎవరో పులివెందుల వైఎస్ఆర్సిపి పులివెందుల పులివెందుల వైఎస్ఆర్సిపి యూత్ అంటే ఒక అతను, ఇంకొక అతను అనిల్ అనిల్ పేరు, ట్విట్టర్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో నా నెంబరు పోస్ట్ చేశాడు. అది చాలా క్రైమ్ అండి. అది దాని మీద సైబరాబాద్కి నేను కంప్లైంట్ చేశాను. పరువు పరువు నష్టం పరువు నష్టం దావా కూడా వేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఇచ్చాను. ఆంధ్రాలో మా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి కూడా కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తున్నానండి. అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుందనుకోండి, సూపర్ హిట్. ఇప్పుడు నేను చూడొద్దు సినిమా అంట మీరు మానేస్తారా? ఎవరికి? ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు, పృథ్వీరాజ్ మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి ఇంత పబ్లిసిటీ లేదు. ఈరోజు సినిమా విశ్వక్సేన్ కానీ, ప్రొడ్యూసర్ గారు కానీ, వాళ్ళ నాన్నగారు కరాటే రాజు గారు కానీ నేను మాట్లాడా, they are very happy. ఇది ఎందుకు మధ్యలో సో సినిమా పరంగా పద్నాలుగు రిలీజ్ అవుద్ది. Super super duper hit cinema. రాజకీయంగా నా మీద నా ఆరోగ్యాన్ని, నా వ్యక్తిగత ఇమేజ్ని డ్యామేజ్ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా, మా మా హోమ్ మినిస్టర్ గారి ద్వారా నేను డెఫర్మేషన్ సూట్ వేస్తాను. ఇక మీదట ఎవ్వడు ఎవరి జోలికి పోవద్దు, నా జోలికి అని కాదు. ఇలాగ ఇంట్లో ఉంటే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు. వాళ్ళకి ఎంత జరిగినా కూడా ఇంకా బుద్ధిరాల. ఇప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్నావు అనుకో, పృథ్వీరాజు పదకొండు అన్నాడు, మమ్మల్ని ఇలా అన్నాడు అలా అన్నాడు అంటారు. పదకొండు అంటే మీకు ఎందుకంత వణుకు? ఉన్నది ఉన్నట్టే మాట్లాడాం మేము, మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడే. అది సినిమాని సినిమాగా చూడండి, సినిమాని ప్రేమించండి. ఆ హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు, గౌరవం గౌరవించండి, సినిమాని హిట్ చేయండి. ఎదవ నీచమైన రాజకీయాలు ఉంటే పృథ్వీరాజు పొలిటికల్ సినిమా ఒకటి చేస్తాడు, అప్పుడు చూసుకుందాం, అప్పుడు మాట్లాడదాం. ఇలాగా చిల్లర రాజకీయాలు చేయకండి. నా ఆరోగ్యానికి, నా వ్యక్తిగత ఇమేజ్ని మేము కమెడియన్ కమెడియన్గా అందరూ
అవును. ఒక్క నిమిషం మేడం.
ఈ అనిల్ అన్న ఒకటి నెంబర్.
అనిల్ ఏమనుంది పేరు? అనిల్ ఉపేంద్ర అర్జుడు. ఒకసారి ఒక మీరు ఒక్కడికి ఇది చెప్పండి, ఆ పదకొండు గొర్రెలు అనేది లాస్ట్ చివరి వరకు ఉన్నాయా లేదా, అసలు ఏంది ఆ కాన్సెప్ట్ ఏంది ఒక్కసారి చెప్పండి.
ఇప్పుడు ఒక సినిమా ప్రమోట్ చేయటానికి ఒక కమెడియన్ కమెడియన్ రకరకాలుగా మాట్లాడతాడు. చాలా వేదికల మీద చాలామంది మాట్లాడారు. ఇక్కడ దొబ్బుదాలి ఎక్కడ వచ్చిందంటే, ఇదివరకు మా పెళ్ళం అది వైసీపీ పెళ్ళం, జనసేన వెళ్ళిపోయింది. వాడి వాడి మాట గట్టిగా ఉంటుంది. మేము ఈస్ట్ వెస్ట్ నుంచి వచ్చాం, ఎటకారం ఉంటుంది.